హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటారు రవ్వ గులాబ్ జామ్ పాయసం అనమాట. ఫస్ట్ టైం అనుకుంటా యూట్యూబ్లో ఇప్పటివరకు అయితే ఇట్లా ఈ పాయసం వీడియో అయితే చూడలేదు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేను చిక్కటివి. తర్వాత ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నా సగం అంతా తీసుకొని చిన్న చిన్నగా చేసుకోవాలి గులాబ్ జాములు. కొన్ని కొన్ని పాలైనా పోసి పీసుకోవచ్చు, లేకపోతే వాటర్ అయినా పోసుకోవచ్చు. నేనైతే వాటరే పోసి పిసికిన అనమాట. ఇంకా పాయసానికి పాలు సరిపోవు అన్నట్టు ఇంకా కొన్ని కొన్ని అయినా కానీ కొంచెం అట్లా తక్కువ పడుతుందని. చాలా చాలా బాగుంటుంది, ఎమ్మీ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం ఇప్పటివరకు అయితే నేను యూట్యూబ్లో అయితే ఈ ఈ స్వీట్ అయితే చూడలేదు. అయితే గులాబ్ జామ్ పిండి కొంచెం లైట్గా ఏళ్ళ మీదనే కలపాలన్నమాట. ఇట్లనే కలుపుకోవాలి, గట్టిగా అయితే అస్సలు కలపొద్దు. మంచిగా సాఫ్ట్గా ఇట్లా లైట్గా ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు అట్లా లైట్గా కలుపుకొని ఇంకా చేతికి నూనె రాసుకోవాలి. ఎక్కువసేపు పెట్టని అవసరం కూడా లేదు. పది పది నిమిషాలు పక్కకు పెట్టాలి అవన్నీ అవసరం లేదు. ఎమ్మటే చేతులకు నూనె రాసుకోవాలి. నూనె రాసుకుంటే చేతికి అంటుకోకుండా వస్తుంది అనమాట పిండి. నూనె రాసుకొని నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా రాసుకోవచ్చు. ఇగో ఇట్లా రౌండ్గా ఎంత బాగా వచ్చినాయి కదా, క్రాక్ రాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ ఉండాలి పిండి. ఇట్లుంటే మంచిగా చాలా బాగా వస్తాయి గులాబ్ జాములు. ఇగో ఇవి ఇవన్నీ అయినాయి అనమాట వాటికి ఆ పిండికి. ఈ పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకొని కొంచెం బాగా వేడి కావద్దు, మీడియంగా వేడి కావాలన్నమాట. బాగా వేడైతే లోపల తెల్లగా ఉంటుంది పిండి, పిండి పైన మాడిపోతాయి గులాబ్ జాములు. తర్వాత నూనె వేడైన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని ఇగో జల్లిగంటే ఇట్లా అనుకోవాలన్నమాట. పైన అనుకుంటే రౌండ్గా ఒక్క ఈవెన్గా కాలుతాయి అనమాట గులాబ్ జాములు. ఇగో ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. చూసి ఒక్క క్రాక్ కూడా రాలేదు గులాబ్ జాములకి, చాలా నీట్గా వచ్చినాయి. ఎంతసేపు ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది పిండి. ఇట్లా కలుపుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసుకొని పెట్టుకోవాలి ముందే. అవన్నీ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఒక నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ నల్లగా కావద్దు, లైట్ దూరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలన్నమాట, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. తర్వాత ఒక గ్లాసు, చిన్న గ్లాస్ అనమాట. చిన్నదంటే కొంచెం ఒక పావు షేరు కంటే కొంచెం తక్కువనే ఉంటుంది. ఆ గ్లాసు రవ్వ తీసుకోవాలి. తీసుకొని అదే నెయ్యిలో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా దూరగా వేయించుకోవాలన్నమాట. రవ్వ దూరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది పాయసం అయితే, చాలా చాలా బాగుంటుంది. వేయించుకొని అది పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం రవ్వ అయితే ఏ గ్లాస్ తోటి తీసుకున్నామో అదే గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. చూసిర్రా ఎంత బాగా వచ్చినాయో నున్నగా గులాబ్ జాములు, అంత బాగుంటాయి అన్నమాట.
అదే గ్లాసుడు నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్, ఆ గ్లాసులో సగము చక్కెర వేసుకోవాలి. చక్కెర తర్వాత కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. ఆ చక్కెర వేసుకున్న తర్వాత కొంచెం అంటే ఉండి లేనట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏ స్వీట్లనైనా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెండు మూడు ఇలాచీలు పొట్టు తీసి వేసుకోవాలి. చక్కెర పాకం అవసరం లేదు, చక్కెర కరిగితే సరిపోతుంది అనమాట. మనం ఎమ్మటే తింటాం కాబట్టి. ఇక మసిలింది కదా వాటరు, మసిలిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని గులాబ్ జాములు అందులో వేసుకోవాలన్నమాట. మొత్తం రసం పీల్చుకొని ఒక్క చుక్క కూడా ఉండకుండా పీల్చుకుంటాయి అన్నమాట ఈ పాయసంలో. ఈ గులాబ్ జామ్ వాటర్ అయితే అస్సలే ఉండదు. తర్వాత చూపిస్తా చూడండి మీరు. అది పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకొని మళ్ళీ స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి, పెద్దది. పెద్ద కడాయి పెట్టుకొని మనం వేయించుకున్న రవ్వ పోసుకోవాలి. అందులో పోసి మనం ఒక చాయ్ గ్లా ఇప్పుడు మనం రవ్వ తీసుకున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్, నేను అందాజ చొప్పున పోస్తున్నా, మీకైతే అట్లా చెప్తున్నా. రవ్వ ఎట్లా ఎంత ఏ గ్లాస్ తోటి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ తీసుకోవాలి. తీసుకొని పోసి ఎమ్మటే కలపాలన్నమాట. ఇందాక హాఫ్ గ్లాస్ చక్కెర పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ చక్కెర, ఇది సరిపోతుంది అనమాట. ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాస్ చక్కెర పర్ఫెక్ట్ స్వీట్ అనమాట. చక్కెర పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి, ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మంచిగా ఉడికిన తర్వాత పాలు కాగబెట్టి పెట్టుకున్న పాలు పోసుకోవాలి. వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేనైతే, చిక్కటి పాలు. అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ కాదు, హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది స్వీటు. ఒక గ్లాసు రవ్వకు లీటర్ అంటే నేను కొలత చెప్తున్నా, ఒక గ్లాసు రవ్వకు పది లేకపోతే పన్నెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ స్వీట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఏడెనిమిది గ్లాసులు అయితే చిక్కగా గట్టిగా అవుతుంది అనమాట. ఎమ్మటే పది లేకపోతే పన్నెండు గ్లాసుల పాలు ఖచ్చితంగా పోసుకోవచ్చు. లేకపోతే ఒక ఆరు గ్లాసుల పాలు ఆరు గ్లాసుల నీళ్ళైనా పోసుకోవచ్చు. మంచిగా చిక్కగా దగ్గరికి ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం నెయ్యిలో వేయించి పెట్టుకుని వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు గులాబ్ జాములు వేసుకోవాలన్నమాట. అలా ఇక చూసిర్రా, అసలు ఒక్క చుక్క పానక పాకం అయితే అస్సలు లేదు. చూసిర్రా, చక్కెర వాటర్ అస్సలే లేదు, మొత్తం మంచిగా పీల్చుకున్నాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చినాయి గులాబ్ జామున్ అయితే. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు అందులో. తర్వాత ఇంకా గులాబ్ జామున్ అన్నీ వేసుకోవాలన్నమాట. రవ్వ పాయసంలో టోటల్గా కంప్లీట్గా వేసుకోవాలి అన్నీ. ఎంత టేస్టు, ఒక్క గిన్నె కాదు కదా, ఒక్క గిన్నె తినేటోళ్ళు నాలుగు గిన్నెల పాయసం తింటారు. చక్కెర తక్కువ వేసిన స్వీట్ అయితే ఎమ్మి ఎమ్మి క్రీమీ క్రీమీగా తెల్లగా ఎంత బాగుందంటే టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ కాదు కదా, దానికి అంతకంటే డబల్ టేస్ట్ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఖతం చేసిర్రు. ఇంకా రోజు ఒకటి వీడియో ఎవరన్నా ఇక పిల్లలకి చేస్తున్నా కదా, ఎవరన్నా నా నేర్చుకుంటారు అన్నట్టు ఈ వీడియో కూడా పెడుతున్నా అనమాట. తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, చాలా బాగుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.